గంగా గంగాధర్ వాళ్ళిద్దరు శోభనానికైతే అన్ని ఏర్పాట్లు జరిపిస్తారు. ఇక అక్కడ శోభనం గదిలో గంగాధర్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో గంగ పాల గ్లాసు తీసుకొని గంగాధర్ దగ్గరకు వస్తుంది. దాంతో గంగాధర్ అది చూసి సిగ్గుపడుతూ ఉంటాడు. అలా గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటారు. ఇక గంగ ఆ పాల గ్లాస్ తీసుకువెళ్ళి గంగాధర్కు ఇస్తుంది. ఇక గంగాధర్ అయితే ఆ పాల గ్లాసు తీసుకొని తనైతే పాలు తాగుతూ గంగ వైపు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటాడు. అది చూసి గంగ కూడా సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటుంది. అలా గంగా గంగాధర్ శోభనం గదిలో ఉంటారు. ఇంతలో బయట ఉన్న చెంగయ్య అయితే కంగారు పడుతూ తనైతే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఏం చేసి ఈ శోభనాన్ని ఆపాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో చెంగయ్య అంతరాత్మ వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నువ్వేమీ చెయ్యలేవు, నువ్వేం చెయ్యలేవు చెంగి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ శోభనం జరిగిపోతుంది, నీకు చేసే అవకాశం కూడా లేదు అని చెప్పి అంటాడు. దాంతో చెంగయ్య అయితే ఎందుకు చేయను, చేస్తాను, కరెంటు ఫీజులు పీకేస్తానని చెప్పి అంటాడు. ఆ మాట అన్న వెంటనే కరెంటు పోతుంది. అది చూసి అక్కడ ఉన్న తన అంతరాత్మ ఇలా అంటూ ఉంటుంది, చూసావా చెంగి, నీకు ఈ అవకాశం కూడా రాలేదు, నువ్వేం చెయ్యలేవు, వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు, నువ్వు వాళ్ళిద్దరిని విడదీయలేవు అని చెప్పి తన అంతరాత్మ చెంగయ్యను ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక లోపల ఉన్న గంగాధర్ అయితే పాలు తాగుతూ కొంచెం పాలు ఉంచి గంగకైతే ఇస్తాడు. ఇక గంగ కూడా ఆ పాల గ్లాస్ తీసుకొని తాగుతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా గ్లాస్లోని పాలను చెరు సమానంగా పంచుకుంటారు. ఇక పాలు తాగేశాక గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా బెడ్ మీద అలా కూర్చొని ఉంటారు. దాంతో అక్కడ ఉన్న గంగ గంగాధర్ చేయి పట్టుకొని ఒక్కసారిగా తన చేతిని తీసి ముద్దు పెడుతుంది. అది చూసి గంగాధర్ అయితే చాలా సంతోషిస్తాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటారు. Please subscribe our channel.